Vijayawada పశ్చిమ నియోజకవర్గం తలమానికమైన షాజాహూర్ ముసాఫిర్ ఖానా ప్రైవేటీకరణ జరుగుతుందని YCP తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు TDP రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఫతావుల్లా. వైసీపీ చేసే తప్పుడు ప్రచారాన్ని ముస్లిం ప్రజలు నమ్మొద్దన్నారు. ఈ టెండర్ విధానం మేలు చేసేదే తప్ప ముస్లింలకు ఎలాంటి ఇబ్బంది లేదంటున్న TDP రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఫతావుల్లాతో మా correspondent Raj Kumar face to face.
అంటే యావత్ ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజానికి మొత్తం కూడా తలమానికంగా ఉన్నటువంటి ముసాఫిర్ ఖానా ప్రస్తుతం వివాదాల్లో ఉంది. దీనికి సంబంధించి కూడా ఈ టెండరింగ్ విధానాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారంటున్నారు కొంతమంది. దీనికి సంబంధించి అసలు ఈ వివాదాలకు కారణం ఏంటనేది మనతో మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఫతావుల్లా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అసలు ఈ వివాదాలకు కారణం సరే, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ యొక్క విధానం ఏంటి, అసలు ఈ ముసాఫిర్ ఖానాకు సంబంధించినటువంటి స్టాండ్ ఏంటి, ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, ఏంటి ప్రధానంగా?
అసలు వివాదం అనేదే లేదండి. తెలియక, అండర్స్టాండింగ్ లేక కొంతమంది మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ విధానం ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షాన నిలబడటం, వాళ్లకు సహాయం చేయటమే తెలుగుదేశం పార్టీ విధి విధానం. నారా చంద్రబాబు నాయుడు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు కానివ్వండి, అలాగే మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు కానివ్వండి, ఎవరైనా కూడా పేదల పక్షాన నిలబడి పేదలకు న్యాయం చేయాలని తపనతో ఉన్న నాయకులే తప్ప ముసాఫిర్ ఖానాకి ఏదో వివాదాల్లో నెట్టాలనేది ఎక్కడా లేదు. ఇప్పుడు వివాదం అని ఏదైతే మాట్లాడుతున్నారో, సృష్టిస్తున్నారో, ఇక్కడ ఏదో ధారాదత్తం చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారని ఈ YCP వాళ్ళు కానివ్వండి, వేరే చిన్నా చితక పార్టీలు మాట్లాడుతున్నారు. నేను వాళ్ళకి సూటిగా ఒకటే అడుగుతున్నాను, మీకు తెలుగుదేశం ప్రభుత్వం కమిటీ వేసింది, టెండర్కి పిలిచింది, ఇప్పుడే మీకు ముసాఫిర్ఖానా కనిపించిందా? 3 సంవత్సరాల నుంచి మీకు కనబడలేదా ముసాఫిర్ఖానా? దీన్ని ఏమంటారు? ఇది 2022లో టెండర్ వేశారు. ముస్లిం సమాజానికి కానీ పశ్చిమ నియోజకవర్గంలో లేదా ముస్లిం సంఘాలు కానీ తెలుసా టెండర్ వేశారని? అంటే వాళ్ళు దొంగల్లాగా వెల్లంపల్లి ఇంట్లో కూర్చొని, మాజీ మంత్రి ఇంట్లో కూర్చొని, ఒక ఎమ్మెల్సీ వెల్లంపల్లి కూర్చొని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి పేర్లతో సహా దీంట్లో ఉన్న ఇచ్చుకున్నారు. YCP వాళ్ళు దోచుకున్నప్పుడు ఈ ఎవరైతే పేటీఎం గాళ్ళు, ఎవరైతే ముస్లిం సమాజం ఏంటో తెలియని వాళ్ళు కూడా వచ్చేసి ఈరోజు మాట్లాడేస్తున్నారు. వీళ్ళు ముస్లిం సమాజం ఇబ్బందులు ఉన్నప్పుడు వీళ్ళు మాత్రం ఎక్కడా కనబడరు. కానీ ఏదైనా మాట్లాడితే మీడియాలో మేము కనిపిస్తాం, సోషల్ మీడియాలో కనిపిస్తామని వీళ్ళు వచ్చేసి చివరికి ఎంతవరకు వెళ్ళారంటే మసీదులకు అనౌన్స్ కూడా వీళ్ళే ఇస్తున్నారు.
ఈ ముసాఫిర్ ఖానా టెండర్కి మస్జిద్కి, మస్జిద్ అనౌన్స్కి ఏమన్నా సంబంధం ఉందాయా? అసలు బుద్ధి ఉన్న వాళ్ళేనా మీరు? షరియత్ గురించి మీకు తెలుసా? ఇస్లాం గురించి మీకు తెలుసా? ఇటువంటి అనౌన్స్ మసీదుల్లో చేయిస్తారా మీరు? అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారా ఈ YCP వాళ్ళు? నాకు అర్థం అవ్వట్లేదు.
అంటే ఒక కమిటీని వేశారు, ఈ కమిటీకి ఎవరో కంటి తుడుపు చర్య అంటూ విమర్శలు వస్తారు, ఏం చెప్తారు సార్?
ఇప్పుడు కమిటీ వేశారండి, కంటి తుడుపు చర్య ఏంటి నాకైతే అర్థం అవ్వలేదు. ఆ కమిటీ పేర్లు చదివారా? ప్రెసిడెంటు, ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీ, ట్రెజరరు. కంటి తుడుపు చర్య అంటే ట్రెజరర్ ఉంటాడా కమిటీలో ఎక్కడైనా? పవర్స్ లేని కమిటీకి ట్రెజరర్ ఉంటాడా ఎక్కడన్నా చూసారా మీరు? లీగల్గా ట్రెజరర్ కూడా ఉన్నాడు కమిటీకి. కానీ ఇక్కడ లోకల్గా ఏమిటంటే ఇక్కడ రాజకీయ నాయకులు కానీ మనం కానీ ఎవరైనా ఇక్కడ లోకల్ కొన్ని సమస్యలు ఉన్నాయి. దానిపైన ఈ టెండర్ గురించి పునరాలోచించుకోవాలని కొంతమంది ఇక్కడ నుంచి మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి దృష్టికి తెచ్చారు. ఆయన వక్ఫ్ బోర్డు వారితో, వక్ఫ్ బోర్డు చైర్మన్తో మాట్లాడుతున్నారు. ఆ సమస్య కూడా పరిష్కారం జరిగింది. ఇంకొక మాట ఏమిటంటే రేపు సోమవారం టెండర్ అయిపోతుంది అంటున్నారు. టెండర్ విధానాన్ని ముందుకెళ్ళాలా, ఆపాలా, లేకపోతే టెండర్ అయిపోయిన తర్వాత కూడా ఆపాలా అనేది అధికారం మాత్రం పూర్తిగా వక్ఫ్ బోర్డుకి ఉంటుంది. దీనిపై ఎటువంటి భయాందోళనలు అవసరం లేదు.
అంటే ఈ కమిటీ ఏదైతే వేశారో ఇది పూర్తిగా కూడా కొంతమందికి లబ్ధి చేకూరేటువంటి విధంగా మాత్రమే ఈ కమిటీ ఉందని కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి, ఏం చెప్తారు సార్?
అంటే ఏ కమిటీ అయినా 9-11 మంది ఉంటుంది, 100 మంది 1000 మంది ఉండదు. కొంతమందికి లబ్ధి అంటే 1000 మందిని వేయలేము కదా కమిటీలో, 100 మందిని వేయలేరు కదా, 11 మందిని వేస్తారు ఎక్కడైనా. ఏ కమిటీ అయినా అంతే, ఏ ప్రభుత్వం అయినా అంతే వేస్తుంది కమిటీ. కొంతమందికి లబ్ధి. ఇప్పుడు నా కమిటీ వేస్తే ఇంకొకళ్ళు ఏడుస్తారు, ఇంక ఈ రాజకీయాల్లో ఈ మాట్లాడతారు, ఇవన్నీ మామూలే మాట్లాడతారు.
ఫైనల్గా ముస్లిం సమాజానికి ముసాఫిర్ ఖానా ఒక అందని ద్రాక్షలాగా మిగిలిపోయేలాగా చేస్తా ఉంది ఈ ప్రభుత్వం అంటూ కూడా విమర్శలు చేస్తున్నారు YCP నుంచి, ఏం చెప్తారు?
అసలు వాళ్ళ గురించి, దొంగల గురించి మీరు నాకు అడగటం, నేను చెప్పడం. అసలు ముసాఫిర్ ఖానాను అందకుండా చేసింది 3 సంవత్సరాలు వాళ్ళు. మేము తెలుగుదేశం పార్టీ హయాంలో కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. గోడలకు మనం సున్నాలు కూడా వేసాం, గేట్లు కూడా పెట్టేశాం. పెట్టిన తర్వాత మన అధికారం పోయింది, YCP అధికారంలోకి వచ్చింది. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందో ఒక బోర్డు 1 by 1 కమిటీలు వేసుకుంటూ వస్తుంది. మొన్న ముసాఫిర్ ఖానా కూడా కమిటీ వేయటం జరిగింది. టెండర్ పిలిచినా కూడా ముస్లిం సమాజ అభివృద్ధి గురించి ఆలోచించే టెండర్ పిలిచారు. కానీ దోచుకోవటానికి మీలాగా ఇంట్లో కూర్చొని అజీజ్ గారు ఇంట్లో కూర్చొని టెండర్ వేయలేదు. ఇది అజీజ్ గారు ఇంట్లో కూర్చొని నామినీ పేర్లు రాసి ఇవ్వలేదు టెండర్లు. ఓపెన్ ఈ టెండర్ వేసాడు ఆయన, సంషేర్గా వేసాడు ఆయన. ముస్లిం సమాజ అభివృద్ధి కోసం వేసిన టెండర్ అది. దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మన ప్రభుత్వం, మన పార్టీ, మన నాయకులు దాని గురించి మాట్లాడుతున్నారు. ఆ సమస్యను పరిష్కరిస్తారు.
ఇది మొత్తానికి ఏదైతే ఈ టెండర్ విధానం ఏదైతే పిలిచారో అది కేవలం కూడా పూర్తిగా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముస్లిం సమాజానికి మేలు చేసే విధమే తప్ప ఏమాత్రం కూడా ఈ తప్పుడు ప్రచారాలు ఏవి కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా ఫతావుల్లా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime9 News, Vijayawada నుంచి.